శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ.
మనకు కనపడరమ్మా, మన అదృష్టం. సూర్య భగవానుడు ప్రత్యక్ష దైవం కనపడుతున్నాడు, హాయిగా కనపడుతున్నాడు. 15 కోట్ల కిలోమీటర్ల దూరంలో ఉండి ఒక కిరణం మనకి ఇక్కడికి చేరాలంటే 9 నిమిషాలు పడుతుంది. అంత 9 నిమిషాల్లో కొన్ని కోట్ల కోట్ల కిరణాలని భూమండలానికి అందించి భూమండలాన్ని అంతటినీ తేజోవంతం చేస్తున్న సూర్యుడికి ఎన్ని నమస్కారాలు చేస్తే రుణం తీరుతుంది. అందుకే హిందువులు కనిపెట్టిన ఒకే ఒక యోగాభ్యాసం సూర్య నమస్కారం. యువతరం అంతా అది చెయ్యాలి. జిమ్ము జమ్ము కాదు పని లేక సూర్య నమస్కారం చెయ్యాలి. డాబా మీద సూర్య నమస్కారాలు చేయాలి. అది కొనడు, 4 యంత్రాలు కొంటాడు, పైకి లేపుతాడు, కిందకి తీస్తాడు, 4 రోజులు వాడతాడు. 4 రోజులు అయ్యాక దాని మీద తువ్వాళ్ళును బనీన్లు ఆరేస్తాడు. అది ఎందుకు కొన్నామంటే తువ్వాళ్ళు బనీన్లు ఆరేయడానికి. సూర్య నమస్కారానికి యంత్రం.